హలో అండి, మటన్ పాయ ఎప్పుడైనా తిన్నారా? చాలా బాగుంటుంది. దీన్నే మేకల పులుసు అని కూడా అంటారు కదండి. ఈ మటన్ పాయ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మోకాళ్ళ నొప్పుల నుంచి ఈ శీతాకాలంలో మనకి దగ్గు రొంప నుంచి కూడా చాలా ఉపశమనం కలిగిస్తుంది. ఫస్ట్ ఇలాగా మేకాలను తీసేసుకొని శుభ్రంగా పసుపు సాల్ట్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని మనకి మేకలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దీన్ని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోని కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోకి జీలకర్ర, బిర్యానీ ఆకు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే పచ్చిమిర్చి కూడా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటా కానీ చిన్న సైజు రెండు టమాటాలు కానీ తీసుకొని దీంతో పాటు వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి దీనిలోకి మసాలా పేస్ట్కి దాల్చిన చెక్క, గసగసాలు, రెండు యాలకులు, లవంగాలు, అదేవిధంగా ధనియాలు, జీలకర్ర వేసుకొని దీన్ని దీంట్లో చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి, మరీ ఎక్కువ కూరలోకి నానబెట్టుకున్నంత అవసరం లేదు. మనకి ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, అందులోకి మనం ప్రెషర్ కుక్కర్లో ఉన్న మేకలు కూడా తీసేసుకొని ఈ ఉల్లిపాయలతో పాటు మగ్గించుకోవాలి. ఒకసారి ఆల్రెడీ ఉడకబెట్టిన ఇలా ఉల్లిపాయతో మగ్గిస్తే బాగుంటుంది టేస్ట్. ఇలాగా ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మేకల పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసి దీంతో పాటు వేపుకోవాలి. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న మనకి పేస్ట్ ఉంది కదండి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్నీ చేసి పేస్ట్ చేస్తాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. కావలిస్తే పౌడర్లా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కుక్కర్లో ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, అది వేస్ట్ చేయకుండా దీంట్లో వేసేసుకోండి. ఎందుకంటే అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ పక్కకు పోకుండా ఆ కుక్కర్లో వచ్చే వాటరు, అదేవిధంగా పులుసు, చింతపండు పులుపు కూడా వేసేసుకొని తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకొని ఈ పులుసు అంతా మరగనివ్వాలి. కొంచెం గ్రేవీలాగా పలుచగా ఉన్నప్పుడు దించేసుకోండి, వేడి తగ్గిక ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే మటన్ పాయ రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుంది. ఇంట్లో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా, పెద్దవాళ్ళకి కాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, వాళ్ళకి ఇలాగ పెట్టి చూడండి, చాలా ఉపశమనం కలుగుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.